Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? నేషనల్ ఆనియన్ డే, ఉల్లిపాయల గురించి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూన్ 27వ తేదీన నేషనల్ ఆనియన్ డే జరుపుకుంటారు. దానికి ఉన్న ప్రత్యేక రుచి, ఆరోగ్యానికి చేసే మేలు గురించి తెలియజేస్తుంది. నేషనల్ ఆనియన్ డేను యుఎస్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఉల్లి రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు 1913లో స్థాపించిన నేషనల్ ఆనియన్ అసోసియేషన్ స్థాపనకు గుర్తుగా ఈ రోజు జరుపుకుంటారు. ఉల్లిపాయల చరిత్ర 5000 సంవత్సరాల క్రితం మొదలైంది. ఉల్లిపాయలు ప్రపంచంలోని పురాతన సాగులో ఒకటి. మధ్య ఆసియా ప్రాంతంలో వీటిని మొదటగా పండించారని చెబుతారు. ఉల్లిపాయలు వివిధ రంగుల్లో, రకాల్లో ఉంటాయి. పసుపు, ఎరుపు, తెలుపు రంగు ఉల్లిపాయలతో పాటు షాలట్స్ అనే చిన్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. దేనికది ప్రత్యేక రుచి ఉండి వివిధ రకాలుగా ఉపయోగపడతాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు ఎందుకు కన్నీళ్ళు వస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? సిన్ ప్రొపనేథియల్ ఎస్ ఆక్సైడ్ అనే సమ్మేళనం విడుదల కావడం వల్ల ఇది జరుగుతుంది. గాలికి తగిలినప్పుడు ఇది సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇది కళ్ళు చికాకుగా మండేలా చేస్తుంది. వీటిలో క్యాలరీలు తక్కువ, పోషకాలు ఎక్కువ. ఉల్లిపాయల్లో విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనన్ని వంటకాలలో ఉల్లిపాయలను ఒక ముఖ్యమైన పదార్థంగా ఉపయోగిస్తారు. దీన్ని పచ్చిగా సలాడ్లా తినవచ్చు లేదా ఇష్టమైన చాట్లో వేసుకోవచ్చు. పచ్చళ్ళు, కూరలు, ఫ్రైలు చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. కడుపు మరియు కోలోరెక్టల్ క్యాన్సర్ల వంటి కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వీటికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉంటాయి. అందుకే అంటారు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని. మీలో ఎంతమందికి ఉల్లిపాయ గురించి ఇన్ని ఆసక్తికర విషయాలు తెలుసు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు నేషనల్ ఆనియన్ డే అని ఎంతమందికి తెలుసు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.